12 సంవత్సరం నుంచి రక్తస్రావ రోగంతో ఉన్నటువంటి ఒక స్త్రీ నిరాశతో బ్రతుకుతుంది, నిస్పృహతో బ్రతుకుతూ ఉంది. డబ్బు అంతా పోయింది. ఎందుకు పోయింది ఆమెకి డబ్బు అంటే ఆమెకున్న వ్యాధి వలన. 12 సంవత్సరములు రక్తస్రావ రోగంతో ఆమె బాధపడుతుంది. ఆమెకున్న వ్యాధి వలన ఆమె వెళ్ళని హాస్పిటల్ లేదు. ప్రతి వైద్యుడి దగ్గరికి వెళ్ళింది, ప్రతి ఒక్కరిని సంప్రదించింది. అయినప్పటికీ ఆమె రోగం పోలేదు. నిరాశలో ఒక ఆశాజనకమైన వార్త విన్నది, యేసుక్రీస్తు ప్రభువారు తానున్న ప్రాంతానికి వస్తున్నారని. గొప్ప విశ్వాసముతో తన ఆచార వ్యవహారములను, సమాజంలో తానుకున్న వ్యతిరేకతలను అన్నిటినీ ఓ పక్కకు తోసివేసి యేసయ్యని తాకాలి, యేసయ్యని చూడాలి, యేసయ్య సన్నిధిలోంచి స్వస్థత పొందుకోవాలి అనేటువంటి ఒక గొప్ప స్థిర నిశ్చయితతోనూ విశ్వాసముతోనూ ఆమె ఆ సభకు రావటం జరిగింది. ఆమె యూదురాలు కాకపోయినప్పటికీ కూడా ఎటువంటి వారినైనా ఈ దేవుడు ప్రేమతో ఆదరిస్తాడనే మాట ఆమె విన్నది. ఎలాంటి స్థితిలో ఉన్న వారినైనా ఈ ప్రభు అయిన దేవుడు కనికరంతో దర్శించి అద్భుతాలు చేస్తాడని విషయాలు ఆమె చెవిలో పడగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ సమూహములోనే దూసుకుంటూ వెళ్ళిపోయింది. ఇంత పెద్ద సమూహములో యేసుని నేను తాకగలనా అని ఆమె ఒక అడుగు ముందుకు వేయకుండా ఉన్నట్లయితే ఆ రోజు అదే స్థితిలో తిరిగి వెళ్ళేదేమో గాని విశ్వాసముతో ఒక అడుగు ముందుకు వేయగా దేవుని మహిమ ఆమెలోనికి వచ్చింది. చప్పట్లు కొడుతూ ప్రభునామానికి మహిమ చెల్లిద్దాం దైవజనమా.